Government of India Dharti Aaba Grama Utkarsh Abhiyan అంటే గ్రామాలని అభివృద్ధి చేయటం, ప్రత్యేకించి ఎక్కడెక్కడైతే వెనుకబడి ఉన్నాయో వీటన్నిటిని కూడా అభివృద్ధి చేయాలి. కరెంట్ లేకుండా ఉన్నాయి కానీ ఇంకా అదర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేని వాటిని కానీ అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ స్కీమ్ని స్పాన్సర్ చేసింది. దీనిలో sixty percent government of India ఇస్తుంది and forty percent government of Telangana ఇస్తుంది. అంటే ఈ రెండింటిని కూడా కలుపుకొని ఇక్కడ ఎవరెవరికైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఇక్కడ ఎలక్ట్రిసిటీ కానీ లేదో వాటన్నిటికి కూడా ఇక్కడి నుంచి మీకు అంటే ప్రతి గ్రామాన్ని కూడా అభివృద్ధి చేసుకుంటూ రావాలని చెప్పేసి నిర్ణయించి వీళ్ళందరికీ ఫ్రీగానే ఇదంతా వీళ్ళందరికీ ఫ్రీగానే ఇది టోటల్ ఎంత twenty five twenty five thousand two ten సర్వీసెస్ని ఇక్కడ స్పాన్సర్ చేసింది. దీన్ని వీళ్ళందరూ కూడా ఉపయోగించుకుంటే వీళ్ళకి ఇప్పుడు మీరందరికీ చూశారు కదా ఇవన్నీ ఎట్లున్నాయి. ఇంతకాలం ఇంత ఇప్పుడే ఇప్పటి వరకు కూడా ఇంత లే లేకుండా ఉన్నారు అంటే చాలా వెనకబడినట్టుగా అనుకుంటాం. బట్ కానీ వీళ్ళు కొంత వాళ్ళు వాళ్ళ ఏర్పాటు ఏదో వాళ్ళు కొంత చేసుకొని దీన్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. తర్వాత కొన్ని కొన్ని సర్వీసులు వాళ్ళే పెట్టుకున్నారు. బట్ అట్లా కాకుండా ఇట్లా సర్వీసులు ఇవన్నీ ఎక్కడ పడితే అక్కడ వేరు వేరేగా ఉన్నాయి, అంటే తెగిపోయేటట్లు ఉన్నాయి. వాటి వల్ల యాక్సిడెంట్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. వీటన్నిటిని లేకుండా మంచిగా నీట్గా సబ్ ఈ గ్రామాన్ని ఉంచాలన్న ఉద్దేశంతో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చేసింది. దీన్ని ఉపయోగించుకున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
నా పేరు భూక్యా భాస్కర్, మాది జగ్గ్యాతండ, కేశవపురం విలేజ్, గ్రామ పంచాయతీ వచ్చేసి డిస్ట్రిక్ట్ వరంగల్ రూరల్. అయితే ఇది వచ్చేసి జూగా, దాంట్లో మాకు ఉచిత కరెంటు స్తంభాలు రావడం మాకు ఇది చాలా సంతోషంగా ఉంది. విషయం ఏంటంటే ఇది రాయపర్తి మండలం కేశవపురం గ్రామ పంచాయతీకి చివరి ఊరు ఇది. వాస్తవానికి గత పదిహేను సంవత్సరాల నుంచి నాకు ఊహ తెలిసినప్పటి నుండి నేను మంత్రి గారి దగ్గర దృష్టికి తీసుకుపోయాను. అప్పటికి దీనికి ఎవరు స్పందించలేదు. లెటర్లు రాసినాం, సార్ దగ్గరికి వెళ్ళినాం, మేము పోవడము, సార్ ఫోన్ చేసి చెప్పడము, మళ్ళీ అది యథావిధిగా అదే పాత పద్ధతిలోనే ఉన్నది. వాస్తవానికి మా దగ్గర మా లైన్ మ్యాన్ గారు సార్ మరియు మా రాయపర్తి ఏఈ గారు మరియు పై వారు పై దృష్టికి తీసుకెళ్ళడం వల్ల ఇవాళ మాకు ఉచిత విద్యుత్ రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. వాస్తవానికి ఇది చాలా డిస్టెన్స్లో ఉంది, మాకు ఉన్నదే ఒకటి డిటిఆర్. ఇది వచ్చేసి చాలా లాంగ్లో ప్రతి ఒక్కరు ఇబ్బంది పడకుండా వైర్లు తీసుకొచ్చి ఈ ఫిట్ చేయడం జరిగింది. అది కూడా మాకు అవైలబుల్ లేకుండా మధ్య మధ్యలో పోవడము, మళ్ళీ పాములు తేలు వాటితో ఇబ్బంది పడకుండా చాలా అవసరంగా ఇబ్బంది ఇబ్బంది పడ్డాము. అది ఈరోజు మాకు ఇట్లా రావడం కూడా మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఇంకేమైనా అవకాశం ఉండేది ఉంటే వాటికి వీధి దీపాలు, లైట్లు కూడా ఇస్తే చాలా బాగుంటుంది.
మొత్తం మాకు ముప్పై ముప్పై ఐదు గృహాలు ఉన్నాయి. వాస్తవానికి దీని కింద ఒక్కొక్క పోల్ కింద చాలామంది ఉన్నాయి. అది అది కూడా అవస్థతోనే, చాలా అవస్థతోనే కూడుకున్నటువంటి రోజులు. మరియు వీటి ఇవి ఈ తండవాసులందరూ వచ్చేసి కేశవపురం గ్రామ పంచాయతీలో ధర్నాలు కూడా చేశారు. మాకు కరెంటు లేక, పోల్లు లేక, వీధి దీపాలు లేక. ఆ సర్పంచ్ గారి దృష్టికి వెళ్తే వాళ్ళు అంటున్నారు మాది అయిపోయింది, మా దగ్గర ఏముంది ఇప్పుడు అని ఉంటే మీరు ఏ గారికి చెప్పుకోండి అని అంటే ఏ గారు కూడా వాస్తవానికి మీరు ఏం చేయండి అంటే డీడీలు కట్టుకోండి, మీటర్లు పెట్టుకోండి అని అంటే వాటికి కూడా మేము రెడీ అనే అనుకున్నాం. ఇప్పుడు మీరు ఏ విధంగా ఇచ్చినా కూడా మేము మీటర్లు పెట్టుకొని సజావుగా కరెంటును వాడుకుంటాం. ప్రభుత్వం నుండి జూగా ద్వారా వచ్చినటువంటిది ఇది. ఇది వాళ్ళు ఈ స్కీము ప్రవేశపెట్టడం వల్ల ఇంత అభివృద్ధి చెందుతుందంటే అది కేంద్ర ప్రభుత్వానికి మరియు మా తండా తరపున, మా ప్రజల తరపున పేరు పేరున మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
స్టోర్లో లేదు అది. స్టోర్లో విత్ గ్యాప్ బ్యాక్ అదొకటి మార్చినాం కోడ్ మనం.